హరి ఓం. యోగ సాధకులకు, యోగాభిమానులకు, సర్వమానవాళికి అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. మానవులము అనుకుంటేనే మన మానవత్వం కలిగి ఉంటాం. మానవత్వం అనేది ఉంటే అప్పుడే మనం మనుషులుగా జీవిస్తాము అనేది మన ధర్మశాస్త్రాలు చెప్పేటటువంటి. నేను మానవుణ్ణి కాను, నేను ఇంకేదో అనుకుంటే మనం ఏం చేయలేము దానికి. కనుక మానవులు అన్నప్పుడు మనలో మంచితనం ఉంటుంది. ఈ మంచితనంతో ప్రపంచాన్ని జయించగలిగేటటువంటి శక్తి మనకు వస్తుంది అని మన యోగశాస్త్రం తెలియజేస్తుంది. అందుకే వివేకానంద స్వామి ప్రపంచమంతా ఆహ్వానించారు. ఆయన జ్ఞానం అనంతం. చిన్న వయసు అయినా కానీ మన వేద వేదాంగాలు, భారతీయ శాస్త్రాలు, అనేక ఆధ్యాత్మిక విషయాలు, రామకృష్ణ పరమహంస శిష్యుడు కదా, అన్నీ ఏకసంధాగ్రాహి. ఏకసంధాగ్రాహి అంటే ఒక్కసారి విన్నా, ఒక్కసారి చదివినా సంపూర్ణంగా ఆయన బ్రెయిన్లో నిక్షిప్తమైపోతుంది. ఆయన యొక్క మెదడులో నిక్షిప్తమైపోతుంది. అంటే మెదడు అంటే మీ ఆలోచనలు, దేనికి ఎలా చెప్పాలో అలా చెప్పగలడు. ఒక భక్తుడు భగవంతుడిని ఇలా ప్రార్థిస్తున్నాడు, ఈశ్వర, నీవు అందరికీ వరాలు ఇస్తుంటావు, నీవు భోళాశంకరుడు అంటారు, కనుక నాకు వరాలు ఇవ్వు. ఏం వరాలు కావాలి అని అంతరాత్మలో ఆయన చెప్తున్నాడు. వెంటనే ప్రశ్న, అంతరాత్మలో ఆత్మ ఉంటుంది కదా, ఏం వరాలు కావాలి ఆయన అని అడిగాడు. అడిగేటప్పుడు నాకు అంతులేని సంపదని, మరలా అనేక మంది నేను చెప్పినట్లుగా వినేటట్టుగా నన్ను ఒక అధికారం చేయి, తర్వాత ఇలా అనేక కోరికలు చెప్తూ వచ్చాడు. చెప్తూ వస్తే సరే అన్నీ ఇచ్చాను పో అన్నాడు. అన్నీ ఇచ్చినాడు, నాకు ఇంకేముంది, అంతులేని సంపద అంటే ఎక్కడుంది? అంతులేని సంపద ఇచ్చారన్నాడు ఆయన. ఎక్కడిచ్చాడు, ఎవరి దగ్గర ఇచ్చాడు, ఎక్కడ, ఇవన్నీ అడగలేదు. మానవులకు ఆశ పెరిగే కొద్దీ కొన్ని మనసు మనం అజ్ఞానంలోకి వెళ్ళిపోతూ ఉంటారు. కోరే కోరిక దాని పూర్వపరాలు మొదటి నుంచి చివరికి ఏం కోరాలో అది కోరుకోవాలి. నాకు ఆయన సంపద ఇవ్వంటే ఎక్కడ చేసేది, నీ ముందర వేయాలా లేకపోతే ఇంక ఇంట్లో వేయాలా, ఎక్కడ వేయాలి, అది అడగలేదు. ఒరే ఇదానికి మర్చిపోయానే, ఇంకా మళ్ళీ పిలుస్తాడో రాడో, సరే ఎక్కడో దగ్గర ఉంటుంది అనుకుని బయలుదేరాడు. కానీ ఇస్తానన్నవాడు ఇవ్వకుండా పోడు కదా, భగవంతుడు మాట తప్పడు. పోతూ ఉంటే ఓ జమీందారు ఆ గ్రామంలో జమీందారుకి ఒక నమ్మకమైనటువంటి వ్యక్తి చనిపోయాడు. సరే, ఆయన ఆ స్థానాన్ని ఫిలప్ చేయాలని, ఆ స్థానంలో ఎవరో ఒకరు నింపాలని చెప్పి అనుకుంటున్నాడు. వీడు ఈ యొక్క భక్తుడు అన్ని నామాలు గిమ్మాలు తీసుకొని బాగా మంచి దుస్తులు ధరించిపోతున్నాడు. అప్పుడు అక్కడ కొందరు వచ్చి, నేను జమీందారు గారు పిలుస్తున్నారా అన్నాడు. జమీందారు గారు రమ్మన్నారా? నేను ఎవరు తెలియదు ఆయన జమీందారికి, మీరు రండి అన్నాడు. సరే, నేను వచ్చాడు. అయ్యా, మీరు మాకు కలలో కనిపించారు, భగవంతుడు చెప్పాడు, మీరు మా యొక్క సంస్థానాన్ని రక్షించేవారన్నాడు. సంస్థానాన్ని నేనే రక్షించడం అంటే మా కోశాధికారిగా ఉండు. కోశాధికారి అంటే మాకు అనంతమైన ధనరాశులు ఉంది, అనేకమైనటువంటి విలువైన వజ్రరత్న మాణిక్యాలంతా కూడా మా పూర్వీకులు పెట్టెలు పెట్టెలు దాచిపెట్టున్నారు, దీనిని నువ్వు కాపలా కాయాలి. అప్పుడు ఎంత చూసి, ఓహో, అనంతమైన సంపద నాకు కావాలి అంటే ఇది కాపలా కాయాలి అని అర్థం. ఆయన ఈశ్వర, నువ్వు ఎంత లీలామానుషుదారివయ్యా గోవిందా అని అనుకున్నాడు. ఇప్పుడేమి వాడు కోరుకున్నట్టుగా అనంత సంపద వచ్చేసింది అక్కడికి. ఆ సంపద కాపలా కాస్తూ కూర్చున్నాడు. ఇక రెండోది ఏం కోరినాడు, తనకు అందరూ తన మాట వినాలన్నాడు. ఎప్పుడు రాజు కోశాధికారి అంటే ఏమి, ఫైనాన్స్ మినిస్టర్, ధనానికి ఎవడు అధికారిగా ఉంటారో వాడిని వచ్చి ప్రతి ఒక్కరు అడుక్కుంటూ ఉంటారు. వాడు చెప్పినట్టు వినాల్సిందే, ఈ పని చేయి, ఆ పని చేయి, అతనికి డబ్బు శాంక్షన్ లేదు పో. ఏం చేయాలి అప్పుడు? ఈ విధంగా అందరూ ఓహో అధికారి అంటే అందరికి సూచనలు ఇచ్చి వాళ్ళకి నేను డబ్బులు ఇచ్చే పని, ఆ డబ్బులు ఇచ్చే వాళ్ళ లెక్కలు నేను రాసుకుంటా ఉండే పని. ఓ ఈశ్వర, నేను నా కోరిక ఎలా కోరుకున్నాను ఏమో నాకేం అర్థం కాలేదు అని మొరపెట్టుకున్నాడు. అప్పుడు భగవంతుడు మళ్ళీ వాడికి ఒక అంతరాత్మల ప్రబోధం చెప్పింది. ఏమని? ఒరే నాయనా, ఎవరికి ఎంత ప్రాప్తమో అంతే. నీకు నేను కోరినవన్నీ ఇచ్చేస్తే నువ్వు సంతృప్తిగా ఉండలేవు. ఇప్పుడు సంతృప్తిగా ఉంటావు. నీకు ఏది అవసరమో అదే నేను ఇస్తాను, అంతేగాని నీకు అవసరమైంది నేను ఇవ్వను. నీకు అవసరమైందని నేను ఇవ్వను. నీకు ఏది ఇస్తే నువ్వు ఆనందంగా ఉంటావు అదే ఇస్తాను నేను. నువ్వు కోరుకున్న విధంగా ధనాగారానికి కాపలాదారుడైన తర్వాత అందరూ నీకు నీ మాట వింటున్నారు, ధనం నీ చేతుల మీదుగా పోతూ ఉంది. ఇంతకంటే ఆనందం ఏం కావాలి స్వామి? అది కాదు నేను కోరింది. అనేక హంసతూలికా తల్పాలు, వాహనాలు, అనేకమైనటువంటి పల్లకీలు, ఇవన్నీ మొయ్యాలి నన్ను అట్లా అనుకున్నాను. అంటే అనుకుంటే నన్ను అడగాలి కదా, నన్ను అడగలేదు, నువ్వు అడిగిన కాడికి ఇచ్చేసాను, ఇంకా నీ దీంతో నువ్వు ఆనందంగా ఉండు అనేసి అన్నాడు. ఇట్లా భగవంతుడిని మనం ప్రార్థించడంలో అనేక ఆలోచనలు చేస్తూ ఉంటాం. ఆ ఆలోచనలో ఏమి అడుగుతున్నాము, ఏమి అడగడం లేదు, ఆశ. ఈ ఆశ అనేది మానవుల్ని ఇలా పలికింపజేస్తుంది అన్నప్పుడు వెంటనే గ్రామస్తులు, గురుగారు మీరు ఈ యొక్క ధనుర్మాసంలో శ్రీమన్నారాయణుని యొక్క స్తోత్రము స్తుతి చేయడం చాలా పుణ్యదాయకం, పరమపద సోపానదాయకం. ఎందుకంటే శ్రీ మహావిష్ణువు దీర్ఘకాలం నుండి యోగ నిద్ర నుండి ఆయన ఎరుకలోనికి వస్తారు. అంటే అప్పుడు ఆ నిద్ర మేల్కొంటారు ఆయన. అంటే ఈ లోకాలలో ఎక్కడెక్కడ ధర్మం ఉంది, అధర్మం ఉంది, ఎక్కడ అవతరించాలి, ఈ అధర్మాన్ని ఎలా నాశనం చేయాలి. కనుక ఇది ఈ యొక్క ధనుర్మాసంలో ఒక శ్రీ మహావిష్ణువుకు ఉన్నతమైనటువంటి సేవలు అందిస్తుంటారు భక్తులు, ఆలయాల్లో పూజలు చేస్తూ ఉంటారు. దివ్యంగా స్తోత్రంగా ఆయన ప్రేమను పొందేదానికి అనేక మంది తప్పిస్తుంటారు గురుగారు. మరి మనం కూడా ఆయన యొక్క స్తోత్రంలో స్తుతులు ఏదైనా ఉంటే చెప్పుకుంటే బాగుంటుంది అంటే అలాగేనైనా తప్పకుండా అలాగే చేద్దాం అని చెప్పి శ్రీ మహావిష్ణువు ఆయన విశ్వరూపధరుడు మనకు తెలుస్తుంది కదా. ఆయనకు ఆకారం ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా మన జ్ఞానులు, మన పూర్వీకులు మహోన్నతంగా ఆయన్ని కీర్తించినటువంటి ఒక శ్లోకం ఉంది.